హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో సింపుల్గా ఉప్పు శనగలు ఎలా తయారు చేసుకోవాలనేది అయితే చూపిస్తున్నానండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు అండ్ మనకి టేస్టీగా కూడా ఉంటాయండి. దీనికి కావాల్సింది ఉప్పు అండ్ శనగలు, ఇవి రెండు ఉంటే చాలు, మనం ఈజీగా చేసుకోవచ్చు. ఇక్కడ కొంచెం మందంగా ఉన్న కడాయి తీసుకోండి, లేదంటే ఏదైనా పెనం బాగా స్ట్రాంగ్గా ఉండేది తీసుకోండి. ఇక్కడ నేను పెనం పెట్టుకొని ఇందులో కొంచెం సాల్ట్ వేసాను. దీనికి సాల్ట్ కొంచెం ఎక్కువే పడుతుందండి. అయితే ఈ ఉప్పుని మళ్ళీ మనం పడేయకోకుండా ఒక డబ్బాలో స్టోర్ చేసేసుకున్నాం అనుకోండి, నెక్స్ట్ టైంకి మళ్ళీ ఏదైనా మనం ఇలా ఫ్రై చేసుకోవాలనుకున్నప్పుడు యూజ్ చేసుకోవచ్చు. ఓన్లీ శనగలే కాకుండా ఇందులో మనము ఇవి పల్లీలు, ఇంకా లేదంటే మనకి అప్పడాలు ఇలాంటివి కూడా మనం ఫ్రై చేసుకోవచ్చండి. అప్పడాలు, వడియాలు లాంటివి కూడా మనం ఇందులో ఫ్రై చేసుకోవచ్చు. అంటే ఆయిల్ లేకోకుండా ఇలా ఫ్రై చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు. పానీపూరి ఇవి అవన్నీ కూడా మనం ఇందులో ఆయిల్ లేకోకుండా మనం కొంచెం కొద్దిగా సాల్ట్ అనిపిస్తుంది, అందులో మనము టిష్యూ పేపర్తో అలా తుడిచేసుకొనైనా తర్వాత తినేయచ్చండి. తర్వాత ఇక్కడ నేను శనగలు వేసాను కదా, బాగా వేడవుతున్నాయి. ఇలా వేడవుతూ ఉండగా సాల్ట్ బాగా వేడిగా ఉన్నప్పుడు శనగలు వేస్తే మనకి త్వరగా ఇలా అవుతుందండి. చూస్తున్నారు కదా, మీకు కనిపిస్తున్నాయి. అంటే ఇందులో పొట్టు అంతా పోతుంది చూడండి. ఇలా మనకి అది పగులుతూ ఉన్నాయి, అంటే శనగలు అనేవి మనకు పప్పుల్లాగా అవుతున్నాయి. పుట్నాల పప్పుకు వస్తాయి కదా, అలా వస్తున్నాయి చూడండి. అయితే పిల్లలకి స్నాక్స్ లాగా అలా ఇవ్వచ్చండి ఈవినింగ్ టైంలో. హెల్తీగా ఉంటుంది, అలాగే మంచిది కూడా మనకి తినడం వల్ల. సో ఇలా శనగలు ఇలా ఒకసారి చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఒక 1 వీక్ వరకు మీరు ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుంటే గాలి పోకోకుండా ఉంటే ఇలాగే క్రిస్పీగా ఉంటాయండి. ఇవి చాలా బాగుంటాయి, ఈజీగా చేసుకోవచ్చు, అలాగే తినడానికి కూడా చాలా బాగుంటాయి. ఇందులో బాగా పెద్దవిగా ఉన్నాయి, త్వరగా అవి బ్లాస్ట్ అవుతుంటాయండి. కొంచెం చిన్న సైజు ఉన్నవి అవి వేగి ఉంటాయి, కానీ కాకపోతే మనకు అలా పుట్నాల్లాగా వచ్చిండవు. సో అవి కూడా చాలా బాగుంటాయి, మనం ఏం పడాల్సిన అవసరం లేదు. బాగా క్రిస్పీగా ఉంటాయి, లోపలంతా వేగిపోయి ఉంటుంది కాబట్టి మనం తినేటప్పుడు బాగుంటుంది తినడానికి కూడా. ఇలా చేసుకున్నామనుకోండి సింపుల్గా ఒక 5 మినిట్స్లోనే అయిపోతుందండి. మనకి ఇక్కడ మెయిన్ ఏంటంటే ఉప్పు వేడిగా ఉండాలి అంతే. సో మనకి పుట్నాలు శనగలు అనేవి ఈ విధంగా పుట్నాల పప్పు ఎలా అయితే వస్తుందో అలా వస్తుంది. ఇలా మనము సింపుల్గా చేసేసుకోవచ్చు అండి ఉప్పు శనగలు. మీలో ఎంతమందికి ఇష్టం అనేది కామెంట్ చేయండి, అండ్ మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేశారనేది కూడా కామెంట్ చేయండి. మనకు బయట షాప్స్లో అయితే దొరుకుతుంటాయి, కానీ ఈజీగానే చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక 2 పిరికెళ్ళు మాత్రమే వేసానండి. చూడండి ఎన్ని వచ్చాయో. మనం ఒక కప్పు తీసుకున్నాం కదా, అవన్నీ కూడా వేయలేదండి, ఒక 2 పిరికెళ్ళు మాత్రమే తీసుకున్నాము. సో ఇన్ని వచ్చాయి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎలా ఉందనేది కామెంట్ చేయండి.